Anupama Parameswaran ఖాతాలో పెద్ద పాన్ ఇండియా హిట్స్ లేవు, పెద్ద ప్రాజెక్ట్స్ అంతకన్నా లేవు. కానీ ఈ అమ్మడి క్రేజ్ మాత్రం వేరే లెవెల్. తాజాగా అను ఫ్యాన్స్ కి బంపర్ ఆఫర్ ఇచ్చింది. Anupama Parameswaran ప్రస్తుతం నెటింట్లో హాట్ టాపిక్గా అవుతోంది. ఈగల్ సినిమాతో ఈ మధ్య పలకరించిన anupama ఇప్పుడు Tillu Squareతో ప్రేక్షకుల ముందుకు రానుంది. తమిళంలోనూ సైరన్ అంటూ హిట్ కొట్టేసింది. ఇక ఇప్పుడు anupama చేతిలో ఎలాంటి ప్రాజెక్ట్స్ సెట్స్ మీద ఉన్నట్లు కనిపించడం లేదు. anupama మాత్రం నెట్టింట్లో ఫుల్ బిజీగా ఉంటుంది. anupama తన బర్త్డేను సెలబ్రేట్ చేసుకునేందుకు మారిషస్ వెళ్లిన సంగతి తెలిసిందే. మారిషస్ వెకేషన్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఏ రేంజ్లో వైరల్ అయ్యాయో అందరికీ తెలిసిందే. anupama ప్రస్తుతం ఓ ఆఫర్ ఇచ్చింది. తన ఇన్స్టా స్టోరీలో వీడియోను షేర్ చేసింది. అందులో బేబీ హిప్పోస్ కనిపిస్తున్నాయి. వాటిని తీసుకొచ్చి బహుమతిగా ఇస్తే నేను మీకు సొంతం అవుతా అంటూ anupama ఆఫర్ ఇచ్చింది. అంటే వాటిని గిఫ్ట్గా ఇస్తే పెళ్లి చేసుకుంటాను అని ఇలా హింట్ ఇచ్చేసింది. మరి అదేదో సినిమాలో గాజులు కొనిస్తే పెళ్లి చేసుకుంటాను అన్నట్లుగా ఉంది. నిజంగానే ఎవరైనా ఓ పిచ్చి అభిమాని ఉంటే వాటిని తీసుకొచ్చిస్తే anupama ఏం చేస్తుందో చూడాలి. anupama అసలే క్రికెటర్తో ప్రేమలో ఉంది అని ఆ మధ్య ప్రచారం సాగింది. ఇక టాలీవుడ్ హీరోతోనూ ప్రేమాయణం సాగిస్తుందంటూ వార్తలు వచ్చాయి. కానీ వాటిలో నిజం లేదని తెలుస్తోంది. మరి anupama తన పెళ్లి సంగతులు ఎప్పుడు బయటకు చెబుతుందో చూడాలి. ఖచ్చితంగా ప్రేమ వివాహమే చేసుకుంటానని ఆ మధ్య ఓ ఇంటర్వ్యూలో ఫన్నీగా సమాధానమిచ్చిన సంగతి తెలిసిందే. anupama ఈ మధ్య తన అభిమానుల్ని తీవ్రంగా బాధ పెట్టిన సంగతి తెలిసిందే. Tillu Square trailer వచ్చినప్పుడు ఆమె అభిమానులు తెగ హర్ట్ అయ్యారు. రెచ్చిపోయి నటించిన తీరు, ముద్దు సీనుల్లో ఆమెను చూసి ఫ్యాన్స్ నిరాశ చెందారు. ఎందుకిలా చేస్తున్నావంటూ anupamaను నిందిస్తూ వీడియోలు కూడా షేర్ చేశారు.